pudina pachadi తయారు చేసుకునే విధానం చూద్దాం. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. వేడి వేడి రైస్లకైనా, ఇడ్లీలకైనా, దోశలకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు కొత్తిమీర పుదీనా పచ్చడి చేద్దామని పుదీనా పెద్ద కట్ట, ఒక చిన్న కట్ట కొత్తిమీర, ఒక 8 వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూను నువ్వులు, టేబుల్ స్పూను పల్లీలు, టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, ఒక 12 ఎండుమిర్చి, ఇవన్నీ తోటి ఇప్పుడు పచ్చడి చేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఫ్రై వేడిగా నూనె వేడైనాక పల్లీలు, కొంచెం వేగినాక ధనియాలు, ఇప్పుడు జీలకర్ర, ఇప్పుడు తుంచుకున్న ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, నువ్వులు టేబుల్ స్పూన్, మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఒక గిన్నెలకు తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే నూనెలో ఇవన్నీ ఫ్రై చేసుకున్న నూనెనే పుదీనా కూడా వేసుకుందామండి. ఇది కొత్తిమీర, ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కడిగి నీళ్ళల్లో కడిగి నీళ్ళు వేసుకున్నానండి. మంచిగా వేగిపోయింది. ఇది చల్లగా అయినాక మిక్సీ పట్టుకుందాం.
ఇటు పక్కన బెండకాయ టమాటా కర్రీ కూడా చేసుకున్నానండి. బెండకాయ టమాటా కర్రీ కూడా చేసుకున్నానండి. ఇది కూడా కొత్తిమీర జల్లి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇక్కడ వేడి వేడి రైస్ కూడా వండుకున్నానండి. ఇట్లా మంగళవారం శుక్రవారము ఆగ్నేయ దీపం పెట్టుకుంటానండి నేను. ఇప్పుడు ఇవన్నీ చల్లగా అయినాయండి ఎంచుకున్న మసాలాలు. ఇప్పుడు టేస్ట్కి సరిపడా కల్లుప్పు మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. చల్లగా అయిందండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇట్లా మిక్సీ జార్లోకి తీసుకున్నా కదండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ల నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. పోపుల గరిటె పెట్టుకొని వేడైనాక 1.5 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడైనాక టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు, ఒక స్పూను మినప్పప్పు, పొట్టు మినప్పప్పు, కొంచెం ఇంగువ, కరివేపాకు, పసుపు ఒక స్పూను, ఎండుమిర్చి, పోపు అంతా ఇట్లా మంచిగా వేగిపోయినాక ఇప్పుడు పచ్చడిలో కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చడి అంతా పోపులో వేసుకుందాం. ఇది ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. పచ్చడి రెడీ అయిపోయిందండి పుదీనా పచ్చడి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. పుదీనా పచ్చడి తయారు చేసుకునే విధానం చూద్దాం. ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది.